వినాయక ఉత్సవ కమిటీ హరళయ మోచి సంఘం ఐదు వేల ఒక్క వంద రూపాయలు ఇవ్వబడుతుంది.
కేక్ రా సెకండ్.
ఈ మన మోచి సంఘం వినాయక ఉత్సవ సమితి వారికి మా విన్నపం మేరకు వీళ్ళు ఇందిరానగర్ రామ మందిరం గురించి పునర్నిర్మాణంలో భాగస్వాములై వాళ్ళ వంతు సహాయ సహకారం అందించినందుకు ప్రత్యేకంగా వీళ్ళ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు తాండూరులో ఉన్న ప్రతి వినాయక ఉత్సవ సమితి వాళ్ళు ఎంతో కొంత భక్తి శ్రద్ధలతోనే మనం భగవంతుని సేవిస్తున్నాం కాబట్టి వాళ్ళ ఖర్చులను కొంచెం తగ్గించుకొని రేపు విఘ్న వినాయక నిమజ్జనం అందరు అంగరంగ వైభవంగా నిర్వహించుకొని ఎలాంటి ఇబ్బంది కలగకుండా సంతోషంగా నిమజ్జనం జరుపుకుంటూ, అలాగే ప్రతి మంటపం తరఫున తాండూరులో గల ఏకైక రామ మందిరంకు వాళ్ళ వంతు సహాయ సహకారంగా ఎంతో కొంత వాళ్ళ వాళ్ళ వంతు సహకరించి ఆలయం పునర్నిర్మాణం భాగస్వాములు కావాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మోచి సంఘం వాళ్ళకి ధన్యవాదాలు.
పునఃప్రారంభం నుంచి ఇంద్రనగర్ అధ్యక్షులు, కార్యదర్శులు, మెంబర్స్ వచ్చినందుకు మా గణేష్ ఉత్సవ కమిటీ హరళయ సమాజ్ మోచి సంఘం నుంచి మా యొక్క స్వాగతం, సుస్వాగతం. మా తరపు నుంచి మా కమిటీ మెంబర్సు, యూత్, పెద్దలు, చిన్నలు అందరికీ వినాయక మంటపంని కొద్దిగా అదో ఇదో చేసి కష్టపడి ఏదో చేసి వినాయకుని రూపకల్పన చేసుకుంటూ ఐదు రోజులు ప్రోగ్రాం చేసుకుంటూ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ హిందువులను ముందుకు తీసుకుంటూ ప్రతి ఒక్క టెంపుల్ను పురంపరంగా దీపం ధూపం కాకుండా డెవలప్మెంట్ చేయడంలో సహకరించి పెద్దలు సహకరించినందుకు మా యొక్క నమస్కారాలు. ఇది ఇంతకుముందు ఈ ఈ పెద్దలతో సహకరించుకుంటా పిల్లలు ఇంకా ముందుకు రావాలి అని మా యొక్క మనవి. యూత్ ముందర రావాలి, ప్రతి ఒక్క మంటపము అయిన కాడికి తోచి సాయం చేయాలని కోరుకుంటున్నాం.
మండపం మందిర్ నిర్మాణానికి ఎంతో కొంత వీలైనంత సాయం చేయగలరని ప్రతి ఒక్క మంటపానికి చేతులు జోడించి నమస్కరిస్తున్నారు.